Hi అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు నేను ఒక మంచి జ్యూస్ అయితే మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఈ జ్యూస్ అయితే ఇంతవరకు యూట్యూబర్స్ అయితే ఎవరూ చేయలేదు. మామూలు షాప్లో చేసినవైతే కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి, కానీ కుకింగ్ వీడియోస్ చేసిన వాళ్ళైతే ఇంతవరకు ఈ జ్యూస్ ఎవరూ పెట్టలేదండి. ఈ సమ్మర్లో ఈ జ్యూస్ ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ ఎక్కువ East Godavari, West Godavari side ఎక్కువగా దొరుకుతుంది. మా ఆడపడుచు వాళ్ళు తణుకులో ఉంటారు. మేము అక్కడికి వెళ్ళేటప్పుడు సమ్మర్లో ఈ జ్యూస్ అయితే నేను ఒకసారి తాగాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ అన్నయ్య మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. నేను కూడా షాప్ దగ్గరికి వెళ్ళి ఎలా చేశారనేది చూడలేదు. మా హస్బెండ్ అడిగారంట, జ్యూస్ బాగుంది కదా, ఇందులో ఏమేమి వేశారా అంటే, ఆ జ్యూస్లో ఏమేమి వేస్తారని చెప్తే నేను హైదరాబాద్ వచ్చాక మళ్ళీ ట్రై చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, సేమ్ అలానే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం కొబ్బరి నీళ్ళు, అలాగే లోపల ఉండే కొబ్బరి కావాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ సబ్జాలు కూడా నానబెట్టుకోండి. దీనికోసం కొబ్బరి నీళ్ళు సపరేట్ చేసుకొని కొబ్బరిని వాటర్తో మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి నీళ్ళు అయితే వడపెట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, అందుకే ఇలా వడపెట్టుకొని అలాగే ఆ కొబ్బరిని కూడా వాటర్తో మంచిగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అలాగే మనకి గ్లూకోజ్ దొరుకుతుంది కదా బయట, ఆరెంజ్ కలర్ది కాదండి, వైట్ కలర్ది. ఈ గ్లూకోజ్ అయితే మనం తీసుకోవాలి. దీనివల్లే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఒక ఐదు స్పూన్ల గ్లూకోజ్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కూల్ వాటర్ కూడా వేసుకోండి. ఎక్కువ మంది ఉంటే ఈ జ్యూస్ సరిపోదు కదా, అందుకని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు స్వీట్ సరిపోకపోతే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిసేపు గ్రైండ్ చేసుకున్నాక ఇలా వడపెట్టుకుంటే సరిపోతుందండి. వడపెట్టేటప్పుడు ఏమైనా కొబ్బరి ముక్కలు ఉంటే మళ్ళీ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జాలను అయితే ఇందులో వేసుకోవాలి. మీరు కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ జ్యూస్ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. లేకుంటే మీకు అప్పటికప్పుడు కావాలి అంటే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోండి, తాగండి. ఎప్పుడైనా ఖాళీగా ఉండేటప్పుడు ఒకసారి ఈ జ్యూస్ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. మేము తణుకులో త్రీ ఇయర్స్ బ్యాక్ తాగాము. అయినా సమ్మర్ వస్తే చాలు టెన్ డేస్కి ఒకసారి అయినా నేను ఈ జ్యూస్ ప్రిపేర్ చేస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు, అస్సలు మిస్ కావద్దు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.